హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మా పొలంలో విత్తనం వేస్తున్నాం ఫ్రెండ్స్. కందులు వేస్తున్నాం. నా కొడుకు పోయి బసవన్న కాయ కొట్టాలని పోతున్నాడు. చేనులో విత్తనం వేస్తున్నాం కాబట్టి ఇంకా కాయ కొట్టుకొస్తే మేలు కదా, మంచిది ఉంటుందని ఏడే ఫస్ట్ వేస్తున్నాము విత్తనం. ట్రాక్టర్తో వేస్తున్నాం, కాడి రాళ్ళతో, రాళ్ళ చేను కదా, ట్రాక్టర్తో వెళ్ళని పంపించినాము. పైకి ఉంది పోలేమని మేము మా వాడైతే టెంకాయ కొట్టుకొస్తాడు బసవన్న. కానీ మా చేను కాడ ఉన్న బసవన్న ఈయననేసుడు. పైన అసలైన బసవన్న ఆయననే, ఎవరో ఇరగొట్టినట్టున్నారా బసవన్నని అప్పట్లో కొత్త బసవన్నని పెట్టినారు. అవి మా వాడు పోయి ఆడ పూజ చేసుకొని వస్తే ట్రాక్టర్ స్టార్ట్ చేస్తారు పొలంలో. ఈడో తీయాలని పెట్టుకున్నాడు, అది గాలికి సెల్లు పడిపోయింది. పూజ చేస్తున్నాడు. పూజ చేసేది అంతంత మటుకే ఎట్ట చేస్తున్నాడు చూడు. ఒక్కడ భయం ఎక్కువ అని ఇంకా అంటే తొందర తొందర చేస్తుంటాడు, ఎక్కడైనా పోవాలంటే భయపడతాడు. అందుకు ఫాస్ట్ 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 చేసేస్తున్నాడు. తొందర చేసేసి పోవాలని తొందర వానికి. పూజలు ఎక్కువ చేయడనమాట. ఇంకా పోరా అంటే పోయినట్టున్నాడు వాళ్ళ నాయన అరుస్తున్నందుకు ఇంకా పోయి పూజ చేస్తున్నాడు. పూజ చేస్తున్నాడు, అక్కడిక్కడ భయపడుతుంటాడు, చూస్తుంటాడు ఏంటివన్నీ వస్తాయని. చేసుకొచ్చినాడు. ఇంకా ట్రాక్టర్ చేనులో ఉంది. ఇంకా విత్తనం స్టార్ట్ చేసినాము మేము. కూలి మనిషిని పిలుచుకున్నాము. ఇంకా ట్రాక్టర్ మీద నాకు కూర్చొని నీకు రాదని. రాళ్ళు ఎక్కువ దండి ఉన్నాయి మా తోటలో. ట్రాక్టర్తో లోజర్ పెట్టి ఊడిపించినా కూడా ఇంకా తగ్గలే రాళ్ళు, రాళ్ళ చేను. గంటన్నర కల్లా అయిపోయింది విత్తనం అయితే. తొందరగా ఏమో అయిపోయింది కానీ ఏమంటే రాళ్ళు వాన బాగా పడుతుంది కాబట్టి ఈ సంవత్సరం బాగుంటుంది అనుకున్నాం. ఫస్ట్ వేస్తున్నాము విత్తనం అయితే. వానలు బాగున్నాయి కాబట్టి ఈ సంవత్సరం ఎట్టుంటుందో చూడాల. మంచి ఫలం బాగుంది అది. కంది ఏమంటే పసులు ఎక్కువ ఉంటాయి, ఇంకా గర్న పసులు ఎక్కువ అదల్లాగా కొండకే పోతాయి, ఎంపగొడ్లు ఆవులు అన్నీ.
పశువులు తక్కడ ఎక్కువ. మా ఆయన ఈడ కందులు అందిస్తున్నాడు. మా ఆయన కందులు అందిస్తున్నాడు ఈడ. అయిపోయే కొద్దికి కూలి మనిషికి ఇంకా వేస్తూనే ఉన్నారు. మాడం మూసుకొని ఉంది, చినుకులు అన్నీ అయిపోద్దని ఇంతవరకు. వాన వస్తుందేమో మళ్ళీ. వాన వచ్చినా ఏం కాదు, రాళ్ళ చేను కాబట్టి బురద గిరద ఏముండదు, తొందరగా ఆరిపోతుంది. ట్రాక్టర్ కదా, ఎద్దులు అయితే దిగబడతాయి. ఎద్దులతో వేయలేము రాళ్ళల్లో అని ఇంకా ట్రాక్టర్ అయితేనే తొందరగా అయిపోతుంది. ఖాళీలు అంటే రావు ఈ రాళ్ళల్లో, అందుకని ఇంకా ట్రాక్టర్ అయితే ఇంకా అయిపోతుంది. రాళ్ళల్లో ఎగిరేస్తాయి కాబట్టి ఇంకా ట్రాక్టర్ అయితేనే సెట్ అయ్యేది. కూలి మంచిని పెట్టుకున్నాము. ఎగిరేస్తుంటుంది, ఇంక అస్సలు వేయలేము దాంట్లో. ఇంకా మనం ఒతుకు వస్తే ఒతుకు ఎగిరిపోతుంటాయి. అలవాటు లేని వాళ్ళకైతే ఇంక చేయి కూడా ఆడదు అది. విత్తనం వేసేటోళ్ళకైతే అలవాటు అది. ట్రాక్టర్ వెంబడే తిరుగుతున్నాడు. ట్రాక్టర్కి ఇంకా విత్తనానికి అడ్డం పడతాయని పుల్లలు అట్లాంటివి ఇంకా తీసేస్తూనే ఉంటాడు. అన్నీ ఇంకా దండిగా ఉండే కొండ చేను కదా, ఎంత క్లీన్ చేయించినా పడుతూనే ఉంటాయి. ఇంకా చేయించిన కూలీలు కూడా వెళ్ళవు బండి పండడానికి. ఏం చేస్తావు, బీడు పెట్టుకుంటే బీడు అంటారని వేసినట్టుంది. పక్కన కూడా మా వాళ్ళది తోట కొంచెం ఉంది ఫ్రెండ్స్. అది ఎంత అయిపోతే ఇంక ఇంటికి వెళ్ళిపోయేది. సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్,
సబ్స్క్రైబ్ అండ్ లైక్.
లైక్ కొట్టండి. Bye friends.
అట్లాగే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి friends. Bye, tata, see you. అయిపోయింది సార్, అయిపోయింది ఫ్రెండ్స్. మేము ఇంటికి పోతాం కొంచెం.